Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
జై telangana, జై telangana.
గులాబీ పార్టీ అదే brs telangana ను పదేళ్ల పాటు ఏకఛత్రాధిపత్యంగా పాలించిన brs, అప్పటి trs, ఇప్పుడు brs. brs లో ఏం జరుగుతుంది? brs లో చీలికలు వస్తున్నాయా? brs నిట్ట నిలువున చీలిపోవడానికి సిద్ధంగా ఉందా? brs లో అసలు ఏం జరుగుతుంది? brs లో గ్రూపులు ఎందుకు ఏర్పడ్డాయి? అసలే రెండుసార్లు ఓటమి బాధ, అంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయారు, ఎంపీ ఎన్నికల్లో జీరోకు వచ్చారు. ఇలాంటి పరిస్థితిలో పార్టీ మనుగడే కష్టంగా ఉందనుకుంటే ఇప్పుడు brs లో రెండు గ్రూపులు పుట్టుకొచ్చాయి. మీడియాలో దీనిపై పెద్ద ఎత్తున కథనాలే వస్తున్నాయి. మీడియా వండి వార్చి మసాలా దట్టించి brs లో చీలికలు అంటూ వార్తలు కథనాలు ప్రసారం చేస్తోంది. కానీ అవన్నీ నిప్పులేందే పొగరాదు కదా. అలాంటి పరిస్థితులే brs లో కనిపిస్తున్నాయి. ఒక విధంగా చెప్పాలంటే కేసీఆర్ మౌనం కొంప ముంచేలా ఉంది. ఎస్, కేసీఆర్ మౌనంగా ఉన్న కారణంగానే brs లో గ్రూపులు మొదలయ్యాయి. ఆ గ్రూపులు ఎవరి మధ్య తెలుసా? అన్నా చెల్లెళ్ళ మధ్య. ఎంతో సఖ్యతగా ఉన్నారనుకున్న అన్నా చెల్లెళ్ళ మధ్య ఇప్పుడు రెండు వర్గాలుగా brs చీలిపోయే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే సీఎం రేస్లో ఇప్పుడు ఇద్దరు ఇద్దరు ముందున్నారు. అసెంబ్లీకి ఎన్నికలైపోయి సంవత్సరమైంది. మరో నాలుగేళ్ల దాకా ఎన్నికలు రావు. ఇప్పుడే brs లో సీఎం లొల్లి మొదలైంది. ఒకవైపు కవితక్క, మరోవైపు కేటీఆర్. సీఎం రేస్లో నేనంటే నేనంటూ ముందంజలో ఉన్నారు. వాళ్ళు బహిరంగంగా ఎలాంటి ప్రకటన చేయకున్నా వారి అనుచరులు, వారి అభిమానులు, వాళ్ళ కార్యకర్తలు ఈ విషయాన్ని చెప్పకనే చెబుతున్నారు. ఎందుకంటే నిజామాబాద్లో మొన్న జరిగిన కవితక్క పర్యటనలో అభిమానులు పెద్ద ఎత్తున, అంటే గులాబీ కార్యకర్తలు పెద్ద ఎత్తున సీఎం సీఎం అంటూ కవితను ఆకాశానికి ఎత్తేశారు. ఆ టైంలో కవితక్క కనీసం వారిని వారించే ప్రయత్నం చేయలేదు. ముసిముసి నవ్వులు నవ్వుతూనే కార్యకర్తలకు అభివాదం చేశారు. అంటే సీఎం రేసులో ఉండడం కవితక్కకు ఇష్టమే కదా. పెద్ద ఎత్తున కార్యకర్తలు సీఎం సీఎం అంటూ కవితక్కను ఆకాశానికి పొగిడేస్తున్న, ఆకాశానికి ఎత్తేస్తున్న కవితక్క ముసిముసి నవ్వులు నవ్వుతూ ఊరుకున్నారే తప్ప వారించే ప్రయత్నం చేయలేదు.
జై telangana, జై telangana. నిజామాబాద్ బిడ్డల.
మరోవైపు telangana bhavanలో క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం కేటీఆర్ దానికి ముఖ్య అతిథిగా వచ్చి పాల్గొన్నారు. telangana bhavanలో జరిగే కార్యక్రమాల్లో కేటీఆర్ రెగ్యులర్గా పాల్గొంటూనే ఉంటారు, ఇది కామన్. అయితే జోష్లో ఉన్న brs కార్యకర్తలు, కేసీఆర్ కేటీఆర్ అభిమానులు పెద్ద ఎత్తున స్లోగన్స్ ఇచ్చారు. సీఎం సీఎం అంటూ కేటీఆర్ను సీఎంగా కీర్తించారు. అక్కడ కూడా కేటీఆర్ సేమ్ కవితక్కలాగే కేటీఆర్ కూడా ఎవరిని వారించే ప్రయత్నం చేయలేదు. కార్యకర్తలకు అభివాదం చేశారే తప్ప సీఎం అంటూ ఇప్పుడే ఎందుకు అలా స్లోగన్స్ ఇస్తున్నారని ఆపే ప్రయత్నం చేయలేదు. అంటే కేటీఆర్ కూడా సీఎం రేస్లో ఉన్నట్టే. గులాబీ పార్టీలో సీఎం అంటే కేసీఆరే, ఇప్పటికి కూడా కేసీఆరే మాజీ సీఎం. రేపు brs ఒకవేళ అధికారంలో అధికారంలోకి వస్తే కేసీఆరే సీఎం అంటూ గులాబీ నేతలు పదే పదే చెప్తుంటారు. కేటీఆర్ కూడా అనేకసార్లు చెప్పారు, కవితక్క కూడా ఈ విషయాన్నే చెప్తూ వచ్చారు. కానీ సడన్గా ఎందుకు ట్రెండ్ మారింది? రెండు గ్రూపులు, కవితక్క గ్రూపు, కేటీఆర్ గ్రూపు, రెండు గ్రూపులు సీఎం సీఎం అంటూ స్లోగన్స్ ఇవ్వడం వెనుక అసలు ఏం జరిగింది? సీఎం రేసుకు, సీఎం పదవికి ఈ ఇద్దరు ఇప్పటి నుంచే పోటీ పడుతున్నారా అంటే అవుననే వార్తలు వస్తున్నాయి. మీడియాలో వస్తున్న వార్తల ప్రకారం, పొలిటికల్ వర్గాల్లో జరుగుతున్న చర్చ ప్రకారం బీఆర్ఎస్లో ఏదో జరిగింది. విభజన రేఖ స్పష్టంగా కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా మీడియాలో కేటీఆర్ కవితల మధ్య మనస్పర్ధలు వచ్చాయని, వాళ్ళు దూరంగా వ్యవహరిస్తున్నారని, ఎవరికి వారే యమునా తేరేనట్టుగా రాజకీయాలు చేస్తున్నారని కథనాలు వస్తున్నాయి, వస్తాయి. మరి జరుగుతున్న పరిణామాలు చూస్తే స్పష్టంగా అలాగే కనిపిస్తుంది. నిప్పులేందే పొగరాదు, అదే జరుగుతోంది బీఆర్ఎస్లో. కవిత ఈ మధ్య సడన్గా యాక్టివ్ అయిపోయారు. ఆమె పల్లెబాట పట్టి జనాల్లో జైత్రయాత్ర చేస్తున్నారు. ఆమె అనేక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఆమెకు సీఎం సీఎం అంటూ జనాల నుంచి, అంటే brs వర్గాల నుంచి స్పందన వస్తుంది. ఇటు brs అంటే telangana bhavanలో కేటీఆర్ను ఆకాశానికి ఎత్తేస్తున్నారు.
వీళ్ళిద్దరూ తాము సీఎం రేస్లో ఉన్నామా లేదా ఏది చెప్పట్లేదు. ఒక టాక్ అయితే ఉంది, జైలుకు వెళ్ళి వచ్చిన వాళ్లకు సీఎం పదవి వరిస్తుందని. బహుశా కవిత మైండ్లో అది ఫిక్స్ అయిందేమో. ఆమె సీఎంగా మారాలనుకుంటున్నారు, సీఎం పదవిని అధిష్ఠించాలని కోరుకుంటున్నారేమో. ఇదే కారణంగా ఆమె దూసుకుపోతున్నారు. అయితే కేటీఆర్ ఇంకా జైలుకు వెళ్ళలేదు, వెళ్ళే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఒకవేళ కేటీఆర్ కూడా జైలుకు వెళ్ళి బయటికి వస్తే పోటీ బాగా టఫ్ అయ్యే వాతావరణం ఉంది. ఎందుకంటే ఇద్దరు జైలుకు వెళ్ళి వచ్చిన వాళ్ళే. ఎన్నికలకు ఇంకా చాలా టైం ఉంది, దాదాపు నాలుగు సంవత్సరాలు. ఈ లోపల జైలుకు వెళ్ళడం రావడం జరిగితే జరిగి ఉండొచ్చు, జరగచ్చు కూడా. అంటే అటు కవితక్క జైలుకు వెళ్ళొచ్చారు, ఇటు కేటీఆర్ కూడా జైలుకు వెళ్ళి వచ్చే అవకాశం లేకపోలేదు. జైలు సెంటిమెంటే వర్కౌట్ అయితే ఈ ఇద్దరు తీవ్ర స్థాయిలో సీఎం పదవి కోసం పోటీ పడవచ్చు. ఇదంతా ఈ గందరగోళమంతా ఎందుకు జరుగుతుంది? ఎందుకు సీఎం పదవి కోసం ఇప్పుడే గ్రూపులుగా విడిపోయారు? ఇంకా నాలుగేళ్ల టైం ఉంది. అప్పుడే సీఎం సీఎం స్లోగన్స్ ఏంటి? అసలే పార్టీ కష్టాల్లో ఉంది. కేసీఆర్పై కూడా అనేక కేసులు ఉన్నాయి, ఆయన కూడా అరెస్ట్ అవుతారనే టాక్ ఉంది. కేటీఆర్ ఖచ్చితంగా అరెస్ట్ అవుతారు. ఆయన ఏమన్నా లొట్టపీస్ కేసులన్నా ఇంకేమన్నా చట్టం తన పని తాను చేసుకుపోతుంది, ఆయన అరెస్ట్ అవుతారు. ఇలాంటి టైంలో పార్టీలో గందరగోళం, కార్యకర్తల మధ్య స్పష్టమైన విభజన, ఇది పార్టీని మరింత గందరగోళంలో పడేసింది. దీనికంతటికీ కారణం కేసీఆర్. కేసీఆర్ ఒక్క మాట మాట్లాడలేదు, తనకి ఏం సంబంధం లేదన్నట్టు ఆయన ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. ఇలాంటి పరిస్థితిలో సహజంగానే ఇవి రాజకీయాలు. ఎవరికైనా సీఎం కుర్చీ కావాలనే ఆశ ఉంటుంది. కేటీఆర్లో ఉండొచ్చు, అటు కవితలో కొత్తగా పుట్టుకు రావచ్చు. ఈ రెండు ఆశా నిరాశల మధ్య brs ఇప్పుడు వణికిపోతుంది. కార్యకర్తలు స్పష్టంగా నాయకుల పేరుతో విభజన రేఖ కిందికి వచ్చేశారు. అంటే brs విభజన దిశగా కొనసాగుతుందన్నమాట.